హాయ్ అండి అందరికీ, నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information. ఇవాళ అయితే వచ్చేసి మనం రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ అయిన మల్టీప్లెక్స్లో అయితే దాని గురించి వాటి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీటికి సంబంధించిన ఫుల్ రివ్యూ వీడియో అయితే తొందరలో పెడతాను. కాకపోతే మీకు తొందరలో ఈ వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మీ త్వరలోనే ఫుల్ వీడియో అయితే మీకు రివ్యూ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకప్పుడు హైదరాబాద్లో థియేటర్లు దగ్గర దగ్గర రెండు వందల థియేటర్లతో సింగిల్ స్క్రీన్లతో కలకలలాడుతూ ఉండేది. కానీ రాను రాను క్రమేణా వందకు పైగా థియేటర్లు మూతపడడంతో అదే ప్లేస్లలో మల్టీప్లెక్స్ల రూపంలో దర్శనమిచ్చే దాన్ని మొత్తానికి ఫుల్ఫిల్ చేశాయని చెప్పొచ్చు. మన హైదరాబాద్లో ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఓపెన్ అయిన మల్టీప్లెక్స్ ప్రసాద్ ఐమాక్స్. ఇది రెండు వేల రెండు రెండు వేల రెండులో ఓపెన్ అవ్వడం కాకుండా మన ఇండియాలోనే అతిపెద్ద ఐమాక్స్ స్క్రీన్ గల ఏకైక మల్టీప్లెక్స్ ఇదే అని చెప్పొచ్చు. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ అయిన మల్టీప్లెక్స్ల గురించి తెలుసుకుంటే ఫస్ట్ వెస్ట్ సిటీలోకి వెళ్తే కనుక పటాన్ చెరువుకు దగ్గరలో ఆర్సీపురంలో డీమార్ట్ పక్కన ఏషియన్ సినీ మార్ట్ అని చెప్పేసి మల్టీప్లెక్స్ అయితే అది ఓపెన్ అవ్వడం అయితే జరిగింది. ఇది మెయిన్ రోడ్డుకే ఉంటుంది. ఇది ఏషియన్ వాల్ లీజింగ్. ఇది కొత్త మల్టీప్లెక్స్. దీంట్లో నాలుగు స్క్రీన్లు ఉన్నాయి. అన్నీ కూడా కొన్ని మొత్తం ఫోర్ కేలతో డాల్బీ అట్మాస్ తోటే రన్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే ఏవైనా సరే ఫోర్ కే డాల్బీ అట్మాస్ తోటే రన్ చేస్తారు. ఇది వచ్చేసి ఇటు పటాన్ చెరువు వాళ్ళకి కావచ్చు, ఇస్నాపూర్ కావచ్చు, ఇటు మన నల్లగండ్ల కావచ్చు, లింగంపల్లి వాళ్ళకి కావచ్చు, ఇటు కృష్ణారెడ్డిపేట కావచ్చు, ఇటు ఎటైతే ఈ పటాన్ చెరుకు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే అందరికి కూడా అందుబాటులో ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా మెయిన్ ఓఆర్ఆర్ పక్కన చాలా విల్లాస్, చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, వీళ్ళందరికీ కూడా చాలా అందుబాటులో ఉంటుందని చెప్పొచ్చు, చాలా నియర్ బై ఉంటుందని చెప్పొచ్చు. స్క్రీన్స్ కూడా చాలా బాగున్నాయి, మాల్ కూడా చాలా నీట్గా ఉన్నది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను ముందే త్వరలోనే పెడతాను. బట్ ఒకవేళ ఈ దీనికి దగ్గరలో ఎవరన్నా ఉంటే కనుక మీరు ఒకటిసారి అయితే విజిట్ చేయడానికి అయితే చూ చూడండి. దీనికి వచ్చేసి ఏషియన్ వాళ్ళు లీజర్స్ ప్లస్ ఫోర్ స్క్రీన్స్తో అయితే రన్ చేస్తున్నారు. మొత్తానికైతే ఈ థియేటర్ అంబియన్స్ కావచ్చు సూపర్గా ఉన్నది. ఒకసారి అయితే మీరు వెళ్ళి చూడడానికి అయితే ట్రై చేయండి. మల్టీప్లెక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్న ఉంటుంది. ఇది రీసెంట్గా ఈ ఇయర్లోనే ఓపెన్ అయిన మల్టీప్లెక్స్లలో ఇది ఒకటి. దీని తర్వాత చూసుకుంటే కనుక ఇదే లింగంపల్లికి దగ్గరలో ఉన్న నల్లగండ్లలో నల్లగండ్లలో వచ్చేసి ఈ అపర్ణ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అపర్ణ కన్స్ట్రక్షన్స్ అంటే హైదరాబాద్లో చాలా ఫేమస్. వీళ్ళే నిర్మించిన ఇంకోటి ఏంటంటే మన అపర్ణ సినిమాస్. ఇది వీళ్ళే సొంతంగా రన్ చేసుకుంటారు అపర్ణ సినిమాస్ అని చెప్పేసి. ఇది వచ్చి కూడా ఇది నల్లగండ్లలో అమెరికన్ అంకాలజీ సిటిజన్స్ హాస్పిటల్స్ దగ్గరలో ఉంటుంది. సో ఇది కూడా చాలా బాగున్నది. ఇది కూడా స్క్రీన్స్ ఫోర్ స్క్రీన్స్తో రన్ చేస్తున్నారు. ఇవి కూడా మంచిగా ఫోర్ కేలతో మంచి లేజర్స్ ప్రొజెక్షన్స్ మంచిగా రన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి నల్లగండ్లకు ఇటు గోపనపల్లి కావచ్చు, ఉస్మాన్ సాగర్కి కావచ్చు, ఒట్టి నాగులపల్లికి కావచ్చు, ఇటు లింగంపల్లి వాసులకే కావచ్చు, ఇటు చందనగర్ వాసులకే కావచ్చు, ఇది చాలా దగ్గరగా అందుబాటులోకి అయితే ఉంటుంది. చాలా నీట్గా చాలా అసలు థియేటర్ ఇది Not only screens అండి, మాల్ కూడా చాలా చాలా ఎంత అంబియన్స్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంది. మీరు బయట నుండి అవుట్లుక్ చూస్తేనే చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన వీడియోలు కూడా ఇంట్రోలో ఇంతకుముందు అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను. ఏదైతే ఆర్సీపురం ఏషియన్ అయితే ఇదైతేనే స్కై మాల్ అయితే ఇవైతే ఇంట్రో వీడియో లెక్క అయితే పెట్టాను. ఒకవేళ అంతా కావాలంటే మీరు అది చూసుకోండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే త్వరలోనే పెడతాను. ఇది వచ్చేసి మొత్తానికి ఈ దగ్గరలో క్యూ సిటీకి దగ్గర కానీ, లేకపోతే నానక్రామ్గూడకు దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, ఇటు పోతే మన ఇది మన గోపనపల్లి కావచ్చు, ఒట్టినాలపల్లి, ఒకసారి అయితే విజిట్ చేయడానికి చూడడానికి అయితే ట్రై చేయండి. స్క్రీన్స్ కానీ ఇటు మాల్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పొచ్చు. దీని తర్వాత ఇంకోటి మాల్ చూసుకున్నట్లయితే ఏదైతే మన గచ్చిబౌలిలో గచ్చిబౌలి చౌరస్తాకు అతి సమీపంలో చాలా దగ్గరలో వచ్చేసి మీకు మెట్రో మాల్ ఐడియా ఉంటుంది. ఇప్పుడు సెంట్రో అయింది. దాని పక్కనే ప్రిస్మ్ ఐనాక్స్ మాల్ అని చెప్పేసి అయితే రీసెంట్గా ఓపెన్ అయ్యడం అయితే జరిగింది. కల్కి సినిమాతోనే ఓపెన్ చేశారు దీన్ని. ఇది కూడా ఫోర్ స్క్రీన్స్తో అయితే రన్ అవుతుంది. ఇది ఇది వచ్చేసి ఐనాక్స్ లీజర్స్ అండి. ఐనాక్స్ అంటే ఇప్పుడు పీవీఆర్ ఐనాక్స్ ఒకటే అయిపోయినాయి. పీవీఆర్ ఐనాక్స్ లీజర్స్ ఇది. ఇది కూడా చాలా అసలు ఇది లోపల ఇంటీరియర్ కావచ్చు, థియేటర్ అంబియన్స్ కానీ సూపర్గా ఉన్నది. దీనికి సంబంధించిన వీడియో కూడా త్వరలోనే పెడతాను. ఒకవేళ ఇక్కడ ఎవరైతే మన కొండాపూర్ కావచ్చు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, నానక్రామ్ కూడా కావచ్చు, ఇటు మణికొండ కావచ్చు, ఇటు మాదాపూర్ వాళ్ళకు కూడా చాలా దగ్గరలో అందుబాటులో ఉంటుంది. ఆఫీస్పేట వాళ్ళకు కూడా చాలా అందుబాటులో దగ్గరలో ఉంటుంది. దీంట్లో కూడా ఫోర్ స్క్రీన్స్తో అయితే రన్ చేస్తున్నారు. దీని లీజర్ వచ్చేసి పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళు. ఒకసారి అయితే మీరు ఒకవేళ దగ్గరలో మీరు మల్టీప్లెక్స్లో ఎప్పటికీ ఇక్కడ A M B Atrium super next level ఉంటుంది. అటు ప్లాటినం మాల్ ఉంది, ఇటు పోతే ప్రెస్టన్ ఉంది, అటు పోతే చాలా మాల్స్ అయితే ఉన్నాయి. కానీ కానీ ఇది ఒకసారి అయితే మీరు ఒకవేళ ఒకవేళ చూడాలనుకుంటే, ఒకసారి విజిట్ చేయాలనుకుంటే ఇది కూడా విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగా బాగా ఉంటుంది, చాలా నెక్స్ట్ లెవెల్ అని చెప్ చెప్పొచ్చు. ఇది లీజర్స్ వచ్చేసి పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళండి. ఇదే కాకుండా ఇంకో నెక్స్ట్ మాల్ ఒకటి ఇంకోటి చూ చూసుకుంటే కనుక మనకు సన ఎర్రగడ్డకు దగ్గరలో సనత్ నగర్కు రోడ్లో ఏదైతే మార్కెట్ అయితే జరుగుతుందో అక్కడ దాని దగ్గరలో అయితే స్కై మాల్ అని అయితే ఓపెన్ అయింది. ఇది వచ్చేసి మూవీ టైం వాళ్ళ లీజింగు. దీనిలో కూడా ఫోర్ స్క్రీన్స్తో అయితే రన్నింగ్ చేస్తున్నారు. ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే ఇది చాలా మందికి ఫేమస్ కాకుండా అయిపోయింది. కానీ చాలామందికి ఎవరైతే ఆన్లైన్లో సెర్చ్ చేస్తారో సెర్చ్ చేసిన వాళ్ళు కనిపించిన వాళ్ళు మాత్రం ఈ బుకింగ్ చేసుకుంటారు. కానీ ఇది ఏది బాలానగర్ కావచ్చు, ఇటు పోతే ఇటు ఎర్రగడ్డలో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎస్ఆర్ నగర్ వాళ్ళకి కావచ్చు, ఇటు సనత్ నగర్లో పోతే చాలా అందుబాటులో ఉంటుంది. మంచి మెట్రోకు కొంచెం వాకబుల్ distance two fifty to three hundred meters ఉంటుంది. ఏదైతే ఎర్రగడ్డ మెట్రో మాల్ అయితే మెట్రో స్టేషన్ అయితే ఏదైతే ఉంటుందో అక్కడ నుండి just two fifty three hundred meters దూరంలోనే ఉంటుంది. ఇది కూడా ఫోర్ స్క్రీన్స్తో అయితే రన్ చేస్తున్నారు. Dolby Atmos four K lasers ప్రొజెక్షన్తో కూడా రన్ చేస్తున్నారు. ఒకసారి అయితే సరే ఒక ఒకప్పుడు ఓపెనింగ్లో బాగానే ఉండొచ్చు, తర్వాత ఏమైనా కొద్దిగా క్వాలిటీ అని సౌండ్ చేంజ్ అయితే చేంజ్ చేస్తే అంటే ఈ not only sky mall అని కదా, తర్వాత పోతా మల్టీప్లెక్స్లో ఏంటంటే సౌండ్ అంతగా యూజ్ చేయరు. ఎందుకంటే దానికి గల కారణం మల్టీప్లెక్స్లలో థర్డ్ ఫ్లోర్లలో, ఫోర్త్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లలో ఉంటుంది కాబట్టి సౌండ్ ఎక్కువ ఉంటే మొత్తం మాల్ మొత్తం కొద్దిగా కదిలే అవకాశం ఉంటుందని చెప్పేసి డి ఎక్కువ వాడరు. కాకపోతే ఈ డాల్బీ అట్మాస్లో యూజ్ చేస్తారు. అంటే నేను ఈ ఒక్క మాల్ అని చెప్పట్లే, ఏ మాల్ అయినా చెప్తున్నాను. కానీ డాల్బీ అట్మాస్ ఏంటంటే నీట్గా ఉంటుంది సౌండ్. డిటిఎస్లో ఏంటంటే చాలా బేస్ ఉంటుంది. డాల్బీ అట్మాస్లో చిన్న చిన్న సౌండ్స్ కూడా చాలా క్లియర్గా వినపడతాయి. సరే, ఇప్పటివరకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ అయిన ఈ నాలుగు మాల్ అయితే ఓపెన్ అయ్యాయి. ఎవరైనా నేను చెప్పిన మాల్స్ అయితే దగ్గరలో ఎవరైనా మీరు ఉంటే కనుక ఒకసారి అయితే విజిట్ చేయడానికి అయితే చూడండి. కొత్త మాల్స్ కాబట్టి బాగానే ఉంటుంది. సౌండ్ సిస్టమ్ కావచ్చు, స్క్రీన్ కావచ్చు, ప్రొ ప్రొజెక్షన్స్ కానీ, స్క్రీన్ క్లారిటీ కానీ అన్ని విధాలుగా బాగానే ఉంటాయి. సో ఎవరికైనా కొత్తగా చూడాలనుకుంటే మాత్రం ఈ మీ మాల్ని అయితే విజిట్ చేయండి. నేను లక్ష్మణ్, మీరు చూస్తున్న Laxman Information. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.